ఈరోజు మంజీరా హాస్పిటల్ ప్రారంభించి తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మా స్టాఫ్ మరియు వచ్చినటువంటి అతిథులు అందరి అందరి సమక్షంలో తొమ్మిది సంవత్సరాల యానివర్సరీ జరుపుకోవడం జరిగింది ఇందు మూలంగా ఆ మంజిరా హాస్పిటల్ గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా గ్రామీణ ప్రాంతాలలో ముఖ్యంగా దుఃఖం ఏంటంటే హాస్పిటల్ వాళ్ళ డాక్టర్స్ మా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు చాలా కష్టపడి ఎంతో కష్టపడి శ్రమించి వైద్య వృత్తిని చేపట్టిన సందర్భాలు వాళ్ళు జ్ఞాపకార్థంలో అనుభవించినటువంటి సాధక బాధలు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు అనుభవించినటువంటి బాధలను వాళ్ళని అర్థం చేసుకుంటూ ప్రతి నెలకు కూడా మేము ఎన్నో గ్రామీణ ప్రాంతాల్లో ఉచితంగా వైద్య సేవలు అందిస్తూ బీపీ షుగర్ మరియు ఉచిత మందులను కూడా సప్లై చేయడం జరుగుతుంది ఈ విధంగా మన మండల ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి విధంగా గ్రామీణ ప్రాంతాల్లో సేవలు చేసుకుంటూ మరియు తక్కువ తక్కువ అంటే వ్యాపార దుఃఖం కాకుండా అంటే సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉన్నటువంటి మా దగ్గర వైద్య సౌకర్యం కూడా అందుబాటులో ఉంది మరియు ఆరోగ్యశ్రీ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది పేద ప్రజలకు ఈ విధంగా ఎన్నో రకాలుగా మేము గ్రామీణ ప్రాంత ప్రజలకు ఫ్యామిలీ హెల్త్ కార్డును పెట్టి కూడా మేము తక్కువ ఫీజు ఫిఫ్టీ పర్సెంట్ ఓపీలో కూడా తరు మన మన వైద్య ఏంటంటే పరీక్షలలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ అంటే తక్కువ రిబేట్ ఇస్తూ గ్రామీణ ప్రాంతాల సేవ చేతులు అన్ని హాస్పిటల్ అన్ని హాస్పిటల్స్ ఉన్నటువంటి సంఘటనలు మేము ముందంజలో ఉన్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం అంటే సామాన్య ప్రజలకు కూడా తక్కువ నాణ్యతమైన వైద్యను అందిస్తూ వైద్య వృత్తి ఉన్నటువంటి మా డాక్టర్స్ కూడా అటు ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటూ స్థానికంగా ఉంటూ ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉన్నటువంటి హాస్పిటల్ ఏదైనా ఉందా మన డిస్టిక్లో అంటే మంచి మంచి హాస్పిటల్ ఉందని మీరు చెప్పకనే మేము చెప్తున్నాము మీరు కూడా ఎన్నో గ్రామీణ ప్రాంతాలు కూడా వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకోవచ్చు ఇక్కడ వచ్చినటువంటి పేషెంట్ వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మేము కూడా ఇకముందు కూడా తక్కువ నాన్ తక్కువటువంటి డబ్బులతో నాణ్యమైన వైద్యానికి అందేగలమని కూడా మా మాంజిర హాస్పిటల్ తరపున నేను మార్కెటింగ్ మేనేజర్ కూడా మీకు ఈ వాచిక సందర్భంగా శుభ మరొకసారి శుభాకాంక్షలు చెప్తూ మరియు మీరు కూడా మా సేవలను కూడా మా ప్రతి ఒక్కరికి అందేలా తక్కువ నాణ్యతమైన వై వృత్తి వైద్య వైద్యము అందుబాటులో ఉందని మీరు మీ ద్వారా కూడా కొద్దిగా మాకు సపోర్టు లభిస్తుందేమని మీ గ్రామీణ రోజు మీ మంజిరా హాస్పిటల్ స్టాఫ్ మెంబర్స్ డాక్టర్స్ అందరం తొమ్మిదో వార్షికోత్సవం జరుపుకుంటున్నాము మంజీర హాస్పిటల్ స్టార్ట్ అయ్యి తొమ్మిది సంవత్సరాలు అయింది మేము ఈ తొమ్మిది సంవత్సరాలకి నుంచి ప్రజలకి సేవలు అందించినాము ఈ గత తొమ్మిది సంవత్సరాల నుంచి డాక్టర్ పరశురాం నాయక్ ఆనంద్ సార్ డాక్టర్ శివశంకర్ సార్ డాక్టర్ గాయత్రి ఈ మెయిన్ టీ టీమ్ ఆఫ్ ది మంజిరా హాస్పిటల్ నైన్ ఇయర్స్ నుంచి మేము ప్రజలకి సేవలు అందిస్తున్నాము దాని తరఫున మా అశోక్ రెడ్డి